దోచేయడమే వీళ్ళ ఆకాంక్ష. వీళ్ళు చేసింది ఏమన్నా నేను ముందు ఇప్పుడు దాదాపు ఒక 6 నెలల నుంచి చెప్తున్నా, నేను చేసిన అభివృద్ధిలో 10% మీరు చేయలేదండి. నేను ఆ మాట ఎప్పుడూ కట్టుబడి ఉన్నా. ఎందుకంటే ఈరోజు మదనపల్లి పట్టణంలో పోయినసారి కన్నా ఇప్పుడు 12 నుంచి 14% ఓటు పెరిగింది. 14% ఓటు అంటే దాదాపు పోలైన ఓట్లలో 30,000 ఓట్లు పైచిలుకు అవే ఉన్నాయి. ఇవి కాకుండా దాంట్లో మా పర్సంటేజ్ సపరేట్ ఉంది. గ్రామాల పరిస్థితికి పోతే వన్ సైడ్ ఓటింగ్. రాత్రి మాలినత్తంలో 10:15 వరకు ఓటింగ్ జరిగింది. రామసముద్రం మాలినత్తంలో 10:30 వరకు ఓటింగ్ జరిగింది ఉన్నాను కదా.
10:30 10:30.
ఇదే విధంగా చొక్కాళ్లపల్లిలో 9 గంటల వరకు నేను చొక్కాళ్లపల్లిలో ఉన్నాను, ఓటింగ్ జరుగుతూనే ఉండాలి. ఈ విధంగా ఎక్కడ పోతే అక్కడ ప్రజల అశేష స్పందన. వీళ్ళు ఏదో మేము డబ్బు పంచేసినాము, అది సక్సెస్ఫుల్గా పంచినారట. ఒక దాన 8.5 లక్షలు దొరికింది సక్సెస్ఫుల్గా. ఏమే ఇంకొక దాన వచ్చి మా ఏబిఎన్ ఛానల్ వాస్తవాలు ప్రచురించింది. దానికి ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నారు, ఏం పా కేసు ఏమైనా వాపసు తీసుకుంటావా అని. ఇది బేరం, అది పరిస్థితి. ఒక్కటి మాత్రం వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రంలో 160 స్థానాలతో ఓడిపోతూ ఉంది. 15 మిగులుతాయో లేదు కూడా నాకు డౌటే. సింగిల్ డిజిట్కి వచ్చేస్తే కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇదే కాకుండా కొంతమంది మా నాయకులు కూడా వీళ్ళు ఎవరెవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా ప్రలోభాలు పెట్టారు. వాళ్ళకు కూడా ఏవేవో మాటలు చెప్పి వాళ్ళకు కూడా స్లో చేశారు. బట్ మీరు ఫెయిల్ ఎక్కడైనారంటే మీరు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు స్లో చేయలేకపోయారు. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి కమిటెడ్గా ఉన్నారు. నేను అభ్యర్థిగా ఉండే నా అభ్యర్థి అని కూడా వాళ్ళు కమిటెడ్గా ఉన్నారు. మీరు ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఆ విధంగా వైఎస్ఆర్ తెలుగు పార్టీని కలుద్దామని చూశారు, బట్ ఫెయిల్ అయిపోయారు పాపం. ఇదే కాకుండా రేపు జరిగే కార్యక్రమం పోలింగ్ తర్వాత తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక మహర్దశ వస్తుంది.
ఖచ్చితంగా.
అభివృద్ధి ప్రతిరోజు ఉంటుంది. ఈరోజు ఎవరో ఒక ఆమె మాట్లాడుతూ చెప్పిందంట, ఏదో పంపిణీ కాలేదో, చంద్రబాబు నాయుడు గారు కూడా మోసం జరిగిపోయింది అంటే, ఆయమ్మ పాపము మనుషులకి మదనపల్లి నుంచి దేవనహಳ್ಳಿ, దేవనహಳ್ಳಿ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అన్ని రిసార్ట్లు కౌన్సిలర్కి వీళ్ళు వాళ్ళకి మార్చి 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 2.5 కోట్లు ఖర్చు పెట్టి కూడా చైర్మన్ కాలేవు. ఆయమ్మ కూడా మాట్లాడతారు, ఏం చేస్తాం, ఏం పరిస్థితి ఇది మాది. మదనపల్లికి ఏమంటే ఏదైనా ఒక స్థాయి, ఒక ఏదైనా 10 మందికి మంచి చేసిండల్లా, భూ కబ్జాలు కేర్ ఆఫ్ వీళ్ళంతా వీళ్ళ కెపాసిటీనే ఊరోళ్ళ డబ్బు కావాలా.
వీళ్ళ ఆలోచనే ఊరు డబ్బులు కావాలి. ఎవరు ఏమి సొంత అజెండాతో, సర్వీస్ అజెండాతో ఎవరు రాలే. వీళ్ళు భూ కబ్జాలు, ఎకరాలు ఎకరాలు, లేదా మెడికల్ మాఫియా, లేదా ఆరోగ్యశ్రీ మాఫియా, ఎంత తాండవం ఆడుతుందా. ఎవరైనా ఒక సంవత్సరానికి 50 లక్షలు ఎవరికైనా, 10 లక్షలు ఎవరికైనా మీరు ఫ్రీగా ఎవరికైనా 10 మందికి సాయం చేసిన దాఖలాలు ఉన్నాయని అడుగుతారు. అందుకోసం మదనపల్లి ప్రజలు మీకు గ్రహించారు, మీరు చేసింది శూన్యం. ఏమి మిథున్ రెడ్డి గారు చేసింది ఏమి అభివృద్ధి లేదు. మదనపల్లికి మీరు 10 సంవత్సరాలు తీరని మోసం చేశారు. ట్రాఫిక్ సమస్య ఈరోజు చూడండి, తెల్లవారి మదనపల్లి ఎంఎల్ఎల్ హాస్పిటల్ నుంచి మీరు ఎన్టీఆర్ సర్కిల్ కావాలంటే 40 నిమిషాలు కావాలా. ఈరోజు పరిస్థితి. నిన్న మొన్న అవి ఉన్న ఎలక్షన్ ఉన్నారు, మనుషులందరూ ఇళ్ళకు పరిమితం అయ్యారు. ఒక్కసారిగా బయటకు వస్తాని ట్రాఫిక్ సమస్య తాండవం ఆడుతుంది. ట్రాఫిక్ కోసం ఏమైనా చేశారా? మదనపల్లి పట్టణానికి ఏమైనా చేశారా? ఇవే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర సెకండ్ క్యాడర్ భూదందా నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ చిట్టా కూడా మన దగ్గర ఉంది. వాళ్ళకి ఏమేం చేయాలా అంతా ఉండాలి. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కట్టినారు, దానికి ఏం న్యాయం చేయలే. ఊర్లో 2014 వరకు నేను పూర్తి అభివృద్ధి చేశాను, దానికి ఏం చేయలే. వీళ్ళు పోయి ఓటు అడిగిన కొన్ని పల్లెల్లో తరుముకున్నారు, వీళ్ళు పల్లె పోతే తరుముకున్నారు అన్నుంచి. అందుకోసం వీళ్ళ ఒక ఆలోచన ఏమంటే, మేము సక్సెస్ఫుల్గా 2000 రూపాయలు ఓటు పనిచేసినాము. ఊర్లో 100 మంది ఉంటే 60 మంది 45 మందికి ఇచ్చేసినాము, మేము గెలిచేస్తాం. అది వాళ్ళ అపోహ. పట్టణ ఓటు ఏదైతే పెరిగిందో, గ్రామాల ఓటు ఒక్కసారి పీకిపోయిందో, ఇదే మీకు జవాబిస్తుంది. మీరు ఖచ్చితంగా ఓడిపోతున్నారు. మీరు ఏం చేసుకున్నా కూడా మీకు కాపాడేవాళ్ళు ఎవరు లేరు. రా మదన్న, మీకు ఎవరు కాపాడేవాళ్ళు లేరు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఇంకా మీకు ప్రజల మధ్యలో స్థానం లేదు. ఇదే కాదు, ఇంకొక 10 సంవత్సరాల పాటు కూడా మీకు గుర్తింపు ఉండదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మీరు చేసిన భూమాఫియా, ఆర్థిక mafia, liquor mafia, sand mafia ఇవి కానీ ఎంక్వైరీ చేస్తే 5 సంవత్సరాలు వీళ్ళపైన ఛార్జెస్ చేయడానికి, ఎఫ్ఐఆర్ కట్టేదానికి టైం చాలదు. అంత పెద్ద ఎత్తున ఉంది. అందుకోసం, ఎందుకంటే మా వాళ్ళు చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నేను ఎవరికి ఇవ్వకుండా డైరెక్ట్ నేనే మైక్ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది. ఇదేదో టెంట్ వేసినాం కానీ బాగా వేడిగా ఉంది, వర్షం కొంచెం మా అన్నకు చాలామందికి.